హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి మా అక్కయ్య వాళ్ళది. మా అక్కయ్య అంటే మా పెద్దమ్మ కూతురు, మా మమ్మీ వాళ్ళ ఓన్ సిస్టర్ వాళ్ళ కూతురు అనమాట. అప్పుడు నల్గొండలో ఉండేది, ఇప్పుడైతే మళ్ళీ హైదరాబాద్కి అయితే షిఫ్ట్ అయ్యారు. హైదరాబాద్లో ఓన్ హౌస్ అయితే తీసుకున్నారు రీసెంట్గా. సో అది నేనైతే గృహప్రవేశంకి రాలేదు కాబట్టి నేను ఒకరోజు అక్క అయితే లంచ్కి ఇన్వైట్ చేసింది. సో వచ్చేసినాను. చూడండి, లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా మా అక్క అయితే వంట, మేము వస్తున్నాం కదా, వంట బిజీలో అయితే లోపల <laughs> బిజీ బిజీగా ఉంది. వాళ్ళు నల్గొండలో ఉన్నప్పుడే నేనైతే బీఈడి కంప్లీట్ చేశాను. బావ వాళ్ళ ఫ్రెండ్ కాలేజ్లో చేశాను. సో ఇది వచ్చేసి కొత్త హౌస్ కదా, ఇంకా ఫర్నిచర్, కబోర్డ్స్ అవి కూడా ఏమీ చేయించలేదంట. సో బాగుంది ఇల్లు అయితే, సూపర్గా ఉంది. అక్కడ చూస్తున్నారు కదా మా అక్కయ్యనే.
హాయ్ రోహిత్, రేవంత్ ఏమో. మర్చిపోతా నేను.
రెండు ఒక్క తీరే ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ అవుతుంది.
ఎట్లుంది బాబాయ్?
ఇవాళ అట్లా తగ్గిందిలే.
ఇంకేమో ఇక నొప్పి ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేను మా పెద్దమ్మ వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వస్తున్నాను మేడం. మా అక్కయ్య నల్గొండలో ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. ఇది న్యూ హౌస్. ఈ హోమ్ టూర్ చేస్తున్నా, ఎలా ఉందో మీరు చూడండి, ఓకేనా? లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ చూపి, ఇక్కడ కూర్చున్నారు మా పెద్ద నాన్న.
ఇది హాలు.
ఇది వచ్చేసి సిట్టింగ్ అవుట్, సిట్టింగ్ రూము. మొన్న మీరు కరీంనగర్ వచ్చినప్పుడు చూశారు కదా మా పెద్దమ్మ.
హాయ్ హాయ్
హాయ్ చెప్పింది.
హాయ్ హాయ్.
అక్కడ ఎవరైనా ఉందామా? వచ్చేసి హాల్ కదా, హాల్,
ఇది హాల్. ఇటు మూడు బెడ్రూమ్లు వచ్చినాయి. ఇటేమో dining hall, కిచెన్ లోపల, దేవుడి రూము లోపలనే.
dining hall, kitchen అటు. బయట ఇంకో బెడ్రూమా,
ఇదేమో గెస్ట్ రూము.
గెస్ట్ రూమ్ చూపించండి.
ఇది వచ్చేసి గెస్ట్ రూము. అదే నాన్న వచ్చినప్పుడు ఇక్కడ పడుకుంటారు.
ఇక్కడ ఎవరు అక్కయ్య?
మా అత్తయ్య మామయ్య వాళ్ళు.
అత్తయ్య మామయ్య.
అత్తయ్య మామయ్య. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. రౌండ్.
అదేమో Wash
ఇక్కడ వచ్చి hand wash. okay ఓకే.
చేస్తారు. ఇక్కడ కామన్ బాత్రూము.
ఇక్కడ చూపు.
ఇదేమో కామన్ బాత్.
కామన్ బాత్రూమ్ పెద్ద.
ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్.
Children's room.
ఇంకా కబోర్డ్స్ చేయించాలి, చేయించాలి.
కబోర్డ్స్ చేయించాలి. ఇప్పుడే కొత్త హౌస్ కదా.
అదే.
ఇంకా మెల్లిగా. ఇటు డోర్ మళ్ళీ బాల్కనీ వస్తుందా?
బాల్కనీ. ఇదేమో డైనింగ్ హాల్.
ఇది వచ్చేసి డైనింగ్ హాల్. పెద్దగా వచ్చింది డైనింగ్ హాల్, హాల్ లాగా ఉంది.
ఇదేమో
ఇట్లా.
దేవుడు రూమ్.
దేవుడి రూమ్స్ కలర్ఫుల్ ఉంది.
కిచెన్.
చూద్దాం. మంచిగా ఉంది కాస్త.
రాకుండా. ఇదేమో కిచెన్.
ఇదేంది అక్క, గ్యాస్ స్టవ్ ఇట్లా దీనికి అటాచ్డ్ ఇది ఇట్లా?
దీనికి ఇది హోల్ చేసి దీనికి అతికిచ్చేసిండ్రు అనమాట.
ఆహా. ఇప్పుడు తీయరాదు ఇక.
ఇప్పుడు ఆటోమేటిక్. ఆహా, తీయరాదు ఇక, కడగడానికి కూడా ఉండదు.
ఓన్లీ ఇట్లా ఇక తుడుచుకోవడం.
తుడుచుకోవడమే.
ఇది ఇట్లా పైకి లేపు వస్తుందా?
ఇవి తీసి స్టవ్ మొత్తం రాదు, ఓన్లీ ఇవి వస్తాయి.
స్టవ్ మొత్తం?
ఈ burners clean చేసుకోవాలి.
Automatic వస్తుందా?
ఆటోమేటిక్.
ఆహా, ఈ లైటర్ పక్కకు ఇట్లా లైటర్ లాగా మళ్ళీ ఇది వచ్చేసి ఏమంటారు దీన్ని, చిమ్నీ అంతేనా?
లైటర్ అవసరం ఉండదు. చిమ్నీ.
చిమ్నీ. ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్యాన్ వంట చేసినప్పుడు.
ఇక ఈ మధ్య అసలు వర్షాకాలం కూడా ఎండాకాలంలానే ఉంటుంది కదా.
ఇట్లా. అవునవును.
అసలు వంట చేయలేకపోతున్నాం వేడికి.
చాలా వేడి ఉంటుంది. ఫ్యాన్ బాగుంది. ఇది వచ్చేసి అక్కడ యుఎస్ఏది కదా?
అవును, సాయి తీసుకొచ్చింది అక్కడ నుండి.
ఇది సాయి తీసుకుంది. వాటర్ అబ్జర్వ్ అవుతుంది ఇది. ఇక్కడ కింద ఇవన్నీ ఏం ప్యాకెట్స్ అక్కయ్య?
ఇవి మొన్నటి వరకు ఆర్గానిక్ అవి సేల్ చేసినాం అనమాట మేము. ఇవి ఆర్గానిక్ సామాన్లు. ఇక సరే, ఇక కొన్ని ఇంట్లోకి ఉంటాయి కదా అని ఇంట్లో వరకు ఉంచుకున్నా ఇవి.
ప్యూర్ ఆర్గానిక్ ఉంటాయి అన్నట్టు ఇవి.
ప్యూర్ ఆర్గానిక్.
అంటే వాళ్ళు పండించినయ్యనా?
రైతులు పండించినవి.
ఇప్పుడు షాప్ ఇక ఇక్కడికి వచ్చినాక ఇంకా ఇక దూరం అయిపోయింది కదా, ఇంకా తీసేసి.
ఇది న్యూ హౌస్ కాబట్టి ఇంకా కబోర్డ్స్ అవి ఏమీ లేవు, ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి.
చిన్న చిన్నగా అవుతున్నాయి కొన్ని కొన్ని.
ఇంకా కొన్ని కొన్ని అవుతూ ఉన్నాయి మెల్లిగా. గృహప్రవేశంకి రాలేదు నేను, మీకు వీడియోలో కూడా చెప్పుంటాను కదా రేపు వెళ్ళలేకపోయినా అని. ఇప్పుడు వచ్చినాను మళ్ళీ చూడడానికి. సో ఈ ఫుల్ వీడియో అయితే పెడతాము, స్కిప్ చేయకుండా చూడండి.
ఇటు వచ్చేసేమో బాల్కనీ,
ఇటు వచ్చేసి
వాష్ ఏరియా ఇక్కడ ఇచ్చారు.
Wash area. ఇట్లా తులసి చెట్టుకు జూమ్ చేసి, తులసి చెట్టుకు జూమ్ చేసి దగ్గరికి వచ్చి.
రేవంత్, పైనకి వెళ్తున్నావా?
ఏముంది పైన? నేను ఎంత సంతోషమైన.
ప్రశాంతంగా అనిపిస్తుంది పైన.
ఇది వచ్చేసి పైన.
పైన మంచిగా కూర్చోడానికి.
ఇక్కడ కూర్చోవచ్చు. ఇదేంటి అక్క రెండు ఉన్నాయి?
ఇది ఒకటేమో బోర్ వాటరు, అదేమో ట్యాప్ కృష్ణ వాటర్.
ఇది అక్కయ్య?
ఇది బోర్ వాటర్, అదేమో కృష్ణ వాటర్.
కృష్ణ వాటర్ అంటే రెండు Separate separate.
ఇక దేనికి దానికి సపరేట్ ఉన్నాయి. నల్ల ఆ వాటర్ సరిపోకుంటే ఇంక ఇవి వాడుకోవడానికి ఉంటుందని రెండు పెట్టించుకున్నాం.
ఇది ఫ్లోర్ పాడు కాకుండా దీనికి మంచిగా ఒకటి బెడ్ వేసారు.
దీనికి హైట్ అవును.
అక్కడ వాషింగ్ ఏరియా, ఎప్పుడైనా బట్టలు ఎక్కువ అయితే
బట్టలు ఉతుక్కోవడానికి, ఏమైనా ఫంక్షన్స్ అయితే గిన్నెలు తోముకోవచ్చు.
ఫంక్షన్స్ అయితే. ఎటు సైడ్ అది వండర్లా?
అక్కడ ఎల్లో కాదు, ఇటు ఆ ఎల్లో.
ఆ ఎల్లో ఎల్లో అవేనా? అదే.
వస్తా, కూర్చోండి.
బాయ్ రేవంత్, బాయ్. ఇప్పుడు బాయ్ చెప్పు.
పోదాం కానీ చెప్పు.
అది పోతున్నావు కదా.
నేను ఓపెన్ చేస్తాను.
Bye bye Rohit.
Bye.